వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? షాప్కా? ఏ షాప్కి వెళ్తున్నావు? వేరే షాప్కా? ఎక్కడికి వెళ్ళావు? షాప్కి వెళ్ళావా? ఏం కొన్నావు? షాప్ లేదా? ఏం కొనడానికి వెళ్ళావు? అసలు షాప్కి ఎందుకు వెళ్ళావు? ఏం కొనాలని వెళ్ళావు? షాప్ లేదు. వెళ్ళావు కదా, వెళ్ళి షాప్ లేదని వచ్చావు కదా, ఏం కొనడానికి వెళ్ళావు? అటు వెళ్ళావా? కొనుక్కోవడానికి వెళ్ళావా? కొనుక్కోవడానికి బ్యాగ్, చున్నీ అన్నీ వేసుకొని వెళ్ళావా? ఏంటంట? బూటా? బూటా? ఏం బూటు?
బూట్లు కొనుక్కోడానికి.
షూ కొనుక్కోవడానికి వెళ్ళావా?
దీటుంది దీటుంది
దాంట్లో ఉన్నాయా? ఏముంది అందులో? చూపించు.
బూటు బూటు.
షూ ఉందా? షూ అందులో పెట్టావా?
షూ షూ బూస్ట్.
బూస్టా? బూస్టా? ఓకే, కొనలేదని మాట. బూస్ట్ కొనలేదా? ప్యాంట్ సరిగా అయిపోరా, వంకర టింకరగా ఉంది పాపం. చెప్పులు అక్క చెప్పులు వేసుకొని తిరుగుతున్నావా? ముందుకని ఇట్లా సైడ్కి ఉంది. ఆహా, అది కాదు నాన్న, ఇట్లా ఇట్లాను, ఇటు ముందుకను. అది జాయింట్ మధ్యలోకి రావాలి. ఈ పిచ్చి మొఖం ఉంది, పిచ్చిగా పిచ్చిలాగా వేసుకుంది ప్యాంటు, పిచ్చి మొఖం ప్యాంటు. ఇప్పుడు చెప్పు కథలేంది? ఎక్కడికట్టు మళ్ళీ వెళ్తున్నా? షాప్ లేదులే ఈరోజు. ఇట్రా ఇట్రా చెప్తా. ఈరోజు షాప్ లేదులేరా, ముచ్చట్లు ఆడుకుందాం దా.
అన్ని
లేదులే రా నాన్న, ఇట్రా ఇట్రా చెప్తా, ఇట్రా పని ఉందిరా నీతో, నీతో పని ఉందిరా.
అన్ని
ఉందిరా. వాటర్ తేపో, వాటర్ తేపో.
వాటిదిగో
అవి వాటరా? నాకు ఆ వాటర్ దీంట్లో వాటర్ తేపో.
వాటిదిగో
అవి వాటరా? నాకు ఆ వాటర్ దీంట్లో వాటర్ తేపో, ఇంట్లో వాటర్ తేపో.
బొమ్మయమ్మ బొమ్మయో.
బొమ్మలమ్మ బొమ్మలు, బొమ్మలమ్మ బొమ్మలు, బొమ్మలమ్మ బొమ్మలు.
ఎక్కడికే?
అత్త బొమ్మలు ఐదు రూపాయలు. అమ్మ అయితే డబ్బులు ఏ డబ్బులు నిజంగా ఏ డబ్బులు ఇవ్వాలి.
లోపల నుంచి తీసేస్తా డబ్బులు. డబ్బులు ఎక్కడ పెట్టుకునేది?
ఆగు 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 రూపాయి.
డబ్బులు ఎక్కడ పెట్టుకునేది? ఉహుం. సరే.